ఎలక్షన్లు అయిపోయినాయి, మొత్తం మంది మా వాళ్ళే, 3,30,000 మంది నాకు సంబంధించిన వాళ్ళే, నా కుటుంబ సభ్యులే. కాబట్టి ఖచ్చితంగా అందరికీ, అందరు అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్లు వస్తాయి. అర్హులైన ప్రతి ఒక్కరికి 2,500 అది కూడా వస్తుంది, 500 రూపాయల సిలిండర్ వస్తుంది, ఈ 200 యూనిట్ల కరెంట్ వస్తుంది. ఇవన్నీ ఏ రకమైన ఇబ్బంది లేదు. కొంచెం అనుకున్న దానికన్నా ఒక నెల అటు ఇటు అవుతుంది. కాకపోతే 2 స్టార్ట్ అయినా ఇంకొక 2 ఖచ్చితంగా మీకు సంక్రాంతి లోపల స్టార్ట్ అయితే ఇంకో ఎంత వీలైతే అంత చేద్దామని చూద్దాం. ఎందుకంటే మళ్ళీ ఫిబ్రవరి మొదటి వారం మళ్ళీ ఎన్నికల కూడా వస్తుంది. ఫిబ్రవరి ఎన్నికలు కూడా వస్తే మళ్ళీ 3 నెలల దాకా ఏం చేయరాదు, మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వస్తాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని చేసుకోండి. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పనిచేసే పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ అందరినీ కడుపులో పెట్టుకొని చూసుకునే పార్టీ. ప్రత్యేకంగా మహిళలను ఏ కార్యక్రమం తీసుకున్నా మహిళల పేరు మీద చేస్తాము. ఐకేపీ తీసుకొచ్చిన మహిళలకే చేసినాం. ఐకేపీ అనేది మొత్తం దేశంలో మొట్టమొదటిసారి రాష్ట్రం మన రాష్ట్రంలో మొదలుపెట్టినాం. ఇలా ఐకేపీ చేసినాం కాబట్టి ఇంత మహిళలు కొంచెం ధైర్యంగా వాళ్ళ దగ్గర ఏదో ఉంటున్నో గిట్లనో దాచుకుంటూ ఒక 10, 20, 50, 100 రూపాయలు సేవ్ చేసుకునే పరిస్థితి వచ్చింది వాళ్ళకి. అంతకుముందు ప్రతిదానికి ఇంట్లో అడుగుతుంటారు, మీ ఇబ్బంది తెలుసు. అందుకే ఇప్పుడు కూడా మొత్తం ఐకేపీ ద్వారా మొదలుపెట్టిన కాంగ్రెస్ పార్టీ అప్పుడు 2006-7లో మొదలుపెట్టినాం కొనడం అనేది. ఎంఎస్పీ ధర తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ మినిమం సపోర్ట్ ప్రైస్ అంటే వడ్లు ఖచ్చితంగా ఈ ధర కొనాలి అని ఒక ధర తీసుకొచ్చింది కూడా 2004-5లో అప్పటి మన్మోహన్ సింగ్ గారి, సోనియా గాంధీ గారి ఇద్దరు ప్రభుత్వంలో అప్పుడు తీసుకురావడం జరిగింది. అదే కార్యక్రమం మళ్ళీ ఇప్పుడు అయితే ఏ రకమైన ఇబ్బంది లేదు. రైతులను కాపాడుకుంటాం, మహిళలను కాపాడుకుంటాం, అందరినీ కాపాడుకుంటాం. ప్రత్యేకంగా దళితులకు, ఎస్సీలకు కూడా చెప్తున్నాం, మోసాలు ఏం లేవు. మా దగ్గర కనీసం ఆ స్కూల్ మళ్ళీ కొత్త అయితే చూసినట్టు ఖాళీ కాలిపోయింది. అది ఖచ్చితంగా దాన్ని కూడా 15 రోజుల లోపల స్కూల్కు కాలేజీ డబ్బులు శాంక్షన్ చేసుకొచ్చి ఖచ్చితంగా 2-3 నెలల లోపల కొత్త బిల్డింగ్ మొత్తం డిస్పెండ్ చేసి మొదలు పెడతాం. ఏ రకమైన సంబంధం లేదు. కాంగ్రెస్ పార్టీ విధానం విద్య, వైద్యం ఈ రెండింటి మీద ఫోకస్ చేసి ఖచ్చితంగా చేస్తాం. మిగతా ఈ పాలిటిక్స్ ఇవన్నీ పక్కన, పాలిటిక్స్ అయిపోయిన ఎన్నికలు అయిపోయిన పాలిటిక్స్ పక్క పడేది. ఓన్లీ ప్రజలు, సంక్షేమం, అభివృద్ధి వీటి మీద ఫోకస్ పెడతాం. ఇవి చేస్తాం ఖచ్చితంగా. మీకు ఎన్నడూ ఏ ఇబ్బంది వచ్చినా మా దగ్గర ఇంకా ఇంకో ఆఫీసు ఉన్నది, ఇంకో ఆఫీస్ ఓపెన్ చేస్తా, హెల్ప్ లైన్ పెడతా. 24/7 మీరు ఎప్పుడైనా చేయండి, మీకు అటెండ్ చేస్తారు. ఇమీడియట్ సమస్య లేదు కూడా అటెండ్ చేస్తారు. మీకు ఇబ్బంది లేదు. నేను మీకు సేవ చేస్తాను ఖచ్చితంగా. మీ దగ్గర మీ అధికారం చేయలేదు, నాకు రాలేదు, నాకు అవసరం లేదు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఇప్పటిదాకా జరిగిన 10 సంవత్సరాలు చూసిన, అంతకుముందు చూసిన, ఈ ఒక్క సంవత్సరం మాకు సమయం ఇచ్చి చూడండి, మేము చెప్పిన చేస్తామా లేదా, చేస్తే మా మాటలు పెట్టుకోండి, చేయకపోతే మేము కూడా ఫెయిల్ అయినట్టు మేము ఒప్పుకుంటాం. ఈ వేదికల మీదే చెప్తున్నాను, నేను సాటుకు చెప్తాను. ఆల్రెడీ 2 మొదలుపెట్టినా ఇంకో 2 సంక్రాంతి లోపల మొదలైతే ఇంకా మిగతా కూడా మొదలుపెట్టాం. ఇప్పటివరకు అయితే కుటుంబంలో మహిళలు ప్రశాంతంగా సంతోషంగా ఉంటారు, అప్పుడే ఆ కుటుంబం బాగుండగలుగుతుంది. మంచిగా ఉండాలని ఒక ఆలోచనతో కార్యక్రమాన్ని మహిళల పేరు చేస్తుంది. ఎందుకంటే మహిళలను ఉమెన్ ఎంపవర్మెంట్, మహిళలు ఆర్థికంగా బలపడితే కుటుంబాన్ని కాపాడుకుంటారు. కుటుంబం అంటే ఒక కళ్ళతోటి భర్త, ఒక కళ్ళతోటి పిల్లల్ని కాపాడుకుంటారు. కాబట్టి ఆ ఉద్దేశంతో మహిళలను ఆధారంగా చేసుకుని ఏ స్కీమ్ తీసుకొచ్చినా, ఏ కార్యక్రమం తీసుకొచ్చినా మహిళల పేరు మీద తీసుకొస్తున్నాం. రేపు పీజీఎస్ కూడా ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఎట్లా పెట్టింది, ఇది గడిచిన 10 ఏళ్ళ నుంచి ఏం జరిగిందో తెలుసు. కాబట్టి పీజీఎస్ కార్యక్రమం అన్నీ చూసుకుంటూ మీకు ఏ రకమైన ఇబ్బంది వస్తుంది. ఖచ్చితంగా మీరు మాకు సహకరించండి, మేము మీకు సహకరిస్తాం. ఇది ఇప్పుడు పీకా నుంచి అంతా ప్రభుత్వం, ఇది పార్టీ కాదు చేసేది, ప్రభుత్వం కాబట్టి ప్రభుత్వ కార్యక్రమాలు, ప్రభుత్వం ఎవరికైతే ప్రోటోకాల్ ఉంటుందో వాళ్ళందరూ జాగాలు ఎవరు జాగాలు వాళ్ళు కూర్చుంటారు. ఇంకో జాగాలు మేము కూర్చొని సిద్ధంగా లేవు. ఇంకో వాళ్ళ పని కూడా నేను చేస్తాను సిద్ధంగా లేవు. కౌన్సిలర్ పని కౌన్సిలర్ కొట్టే కొబ్బరికాయ కౌన్సిలర్ కొట్టాలి, వార్డు మెంబర్ కొట్టే కొబ్బరికాయ వార్డు మెంబర్ కొట్టాలి, జెడ్పీటీసీ కొట్టే కొబ్బరికాయ జెడ్పీటీసీ కొట్టాలి. వాళ్ళ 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 సీట్లకు పోయి నేను కూర్చునేది, వాళ్ళ కొబ్బరికాయలు నేను కొట్టేది, ఎవరి జాగాలు వాళ్ళు ఉంటే ఎవరి పని వాళ్ళు చేస్తారు. ఎమ్మెల్యే చేయాల్సిన పని నేను చేస్తాను.